ప్రజెంట్ సోషల్ మీడియాలో ట్రెండింగ్ టాపిక్ ఏంటో తెలుసా? iBomma రవి ప్రస్తుతం పోలీస్ కస్టడీలో ఉన్నాడు. గత నాలుగు రోజులుగా విచారణకి ఏ మాత్రం సహకరించట్లేదట. ఏ ప్రశ్న అడిగినా తెలియదు, గుర్తులేదు అన్న యాంగిల్లోనే ఆన్సర్స్ ఇస్తున్నాడట. దీంతో విసిగెత్తిపోతున్నారు పోలీసులు కూడా. మరొక పక్క బయట విపరీతమైన క్రేజ్ పెంచేసుకున్నాడు జనాల్లో. మధ్యతరగతి ప్రజలకి దేవుడు అని కొంతమంది, సొసైటీని క్వశ్చన్ చేసే గట్స్ ఉన్న మగాడు రవీడు అని కొంతమంది, సొసైటీలో ఉన్న లూప్ హోల్స్ని ఇలా ప్రశ్నించేవాడు ఒక్కడైనా తగిలాడు మీకు అని మరికొంతమంది, ఇలా రకరకాలుగా కమెంట్స్ చేస్తూ ఉన్నారు. కానీ ఎవరైనా ఈయన్ని సపోర్ట్ చేయకుండా ఈయనకి ఆపోజిట్గా వాడు చేసింది తప్పు అని చెప్పి ఎవరైనా మాట్లాడారా? కమెంట్స్తో చంపేస్తున్నారు ఒక రకంగా చూస్తే. ఇలా ప్రస్తుతం ఒక వీడియో వైరల్గా మారిపోయింది సోషల్ మీడియాలో. అదేంటి అంటే, ఒక ఆటో డ్రైవర్, ఈయనకు వీరాభిమానట. ఆటో వెనకాల iBomma రవి ఫోటో వేసుకుని దాని కింద తెలంగాణ రియల్ హీరో iBomma రవన్న అని చెప్పి రాశాడు. దీంతో ఈ వీడియో ఇప్పుడు చాలా వైరల్గా మారిపోయింది. జనరల్గా ఆటోలు, బస్సులు, లారీలు వీటి వెనకాల మనం ఏం చేస్తాం? వెరైటీ కొటేషన్స్ చూస్తూ ఉంటాం, లేదా సినిమా సెలబ్రిటీస్ ఫొటోస్ చూస్తూ ఉంటాం, వాళ్ళ అభిమాన నటి నటుల ఫొటోస్, అలాగే పొలిటికల్ లీడర్స్ ఫొటోస్ మనం చూస్తూ ఉంటాం. కానీ ఇలా విచిత్రంగా ఒక వ్యక్తి ఫోటో వేసుకుని దాని కింద ఇంత చక్కటి క్యాప్షన్ ఇవ్వడం ఇదే ఫస్ట్ టైం ఏమో.